Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామచంద్రయ్య మాట్లాడుతూ గ్రామీణ పట్టణ మండలాల్లో చాలా మంది నిరుపేదలు గూడు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఇలాంటి భూ పోరాటాలతో పేద ప్రజలకు న్యాయం చేసే విధంగా వారి పరిష్కార దిశగా వారి కూడు గూడు కోసం నిరంతరం పోరాటం కొనసాగిస్తుందని తెలియజేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు పేదలపై కపట ప్రేమ చూపకుండా నిజమైన అర్హులకు ఇక్కడే ఇళ్ల పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఈ పోరాటంలో ఇప్పటికే చాలా మల్లగులాలు పడతా ఉన్నారు. ఏమంటే నిన్నటిదాకా దీన్ని వన్ బిల్లేకి ఎక్కించుకున్నారు. నిన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ వాళ్ళ అనుయాయులకు కావాల్సినటువంటి వాళ్ళేమో మఠం వాళ్ళు మేము రిజిస్ట్రేషన్ చేయించలేదని చెప్పి అది రిజిస్ట్రేషన్ చెల్లదు, ఆ చేసినటువంటి రిజిస్ట్రేషన్ మా ఫర్మ్లో ఉన్నటువంటి ఒక్క డైరెక్టర్ మాత్రమే చేశాడు, మిగిలిన వాళ్ళమందరం కూడా చేయలేదనేటువంటి ఒక వాదనను వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. అంటే ఈ రిజిస్ట్రేషన్ పైన పలు అనుమానాలు ఉన్నాయి. ఇది చెల్లే రిజిస్ట్రేషనా చెల్లని రిజిస్ట్రేషన్ అనేది మనకు కూడా తెలియడం లే. దీన్ని బట్టి మనం గాన చూస్తే ఈ యొక్క పొలాన్ని దాదాపు పదుల కోట్ల రూపాయలు అనుకుంటా, అంతేనా? పదుల కోట్ల రూపాయల భూముల్ని కొట్టేయడానికి కావాల్సినటువంటి తతంగం అంతా నడిచింది. అది రిజిస్ట్రేషన్ రూపేణా, రెవెన్యూలో ఉన్నటువంటి 1Bల రూపేణా, ఇంకా అన్ని రకాల తిరిగి ఏమైనా వాళ్ళ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింటే మనల్ని ఇక్కడ దాకా రానిచ్చే వాళ్ళు కాదు, రానిచ్చే వాళ్ళ. ఈరోజు ప్రభుత్వాలు మారే, సరే ప్రభుత్వాలు ఏమైనా రావచ్చు, ఈ భూమి అనేది పేదలకు దక్కాలని చెప్తా ఉన్నాం. పెద్దోళ్ళు కొంతమంది చేతుల్లోకి తీసుకొని పదుల కోట్ల రూపాయల భూమిని అనుభవించాలనుకుంటా ఉన్నారు. దీనికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వ్యతిరేకం. కాబట్టి యొక్క పదుల కోట్ల రూపాయల భూముల్ని పేదలకు దక్కాలి, దీన్ని అన్ని రకాల కావాల్సినటువంటి పోరాటంలో మేము ముందుంటామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికే పోలీస్ యంత్రాంగం అంతా మన నాయకులందరికీ ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఆయన ఎవరో సిఐ అనుకుంటా, సిఐనా? ఇప్పటికే చాలామంది నాయకులకు ఫోన్ చేశాడంట ఆయన. ఆయన చేస్తూ ఉన్నాడు ఒక పక్క. అసలు ఆయనకేం సంబంధం లేదు ఇప్పటికి పోలీస్కి ఏం సంబంధం లేదు. కానీ ఆయన ఎంటర్ అవుతా ఉన్నాడు ఇప్పుడు. మరి ఆయన ఏం మాట్లాడుకున్నాడో తెలియదు. రావాలి, ఆయన కూడా వస్తే మాట్లాడదాం. ఆయన కూడా కోర్టులో రేపు ఆయన పేరును కూడా నమోదు చేసి ఆయన కోర్టులోకి ఆయన కూడా అప్పీల్ చేసేట్టుగా చేద్దాం. మనం కూడా ఇప్పటికే కోర్టులో కావాల్సినటువంటి అన్ని రకాల అంశాలను కూడా క్రోడీకరించాం. ఇప్పటికే కోర్టులోకి ఇన్వాల్వ్ అయి ఉన్నాం. అది కూడా ఈరోజు రేపు నంబరింగ్ అవుతూ ఉంది.
కాబట్టి లీగల్గా కూడా పోరాడతాం, న్యాయ పద్ధతుల్లో పోరాడతాం, భూమి పైన కూడా పోరాడతాం. ఈ యొక్క ఆస్తిని ఏదైతే ప్రజలకు దక్కాల్సినటువంటి ఆస్తిని కొంతమంది కొట్టేయాలనుకునేటువంటి వాళ్ళకు వ్యతిరేకంగా మీకు పేద ప్రజలకు ఇప్పించేందుకే జరుగుతున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో మీరు ఆఖరి వరకు గట్టిగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో జరిగేటువంటి అన్ని రకాల అంశాలపైన మనం తట్టుకొని నిలబడడానికి కూడా ఇది కావాలా. ఇప్పటికే చాలా దీనిపైన తతంగం జరుగుతూ ఉంది. మరోవైపు ఇది ఉన్న స్వాములు ఇప్పుడు ఎవరైతే మఠాధిపతులు ఉన్నారో వాళ్ళతో ఎట్లా తీసుకోవాలా, లేదంటే గతంలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కరెక్టా కాదా, మేము కౌలు చేసాం కాబట్టి కౌలు చేసిన వాళ్ళకి వస్తుందా, ఇవి అనేక రకమైనటువంటి అంశాలు జరుగుతూ ఉన్నాయి. చర్చోపచర్చలు నాకు తెలిసి ఈ జిల్లాలోనే సత్యసాయి జిల్లాలో బత్తలపల్లి పొలం అనేటువంటి అంశం కలెక్టర్ ఆఫీస్తో మొదలుకొని చర్చోపచర్చలు జరుగుతూ ఉంది. నిన్నటి దినమున మనం కలెక్టర్ గారిని కూడా కలిసాం. మన దగ్గర కూడా 50-60 మంది వచ్చారు. వచ్చినారా? ఈ 50-60 మందిని కూడా తీసుకొని పోయి కలిసాం. ఈ యొక్క రిజిస్ట్రేషన్ పైన, ఈ భూమి పుట్టుక పైన కూడా మరి రెవెన్యూ అధికారుల నోటీసులో పెట్టాం. వాళ్ళు కూడా ఈ రోజు నుంచి దీన్ని యొక్క పుట్టు పూర్వోత్తరాలంతా కూడా తీస్తూ ఉన్నారు. అసలు ఈ రిజిస్ట్రేషన్ ఏంటి, భూమి ఎక్కడ పుట్టింది, అంతకుముందు ఎక్కడుంది, రెవెన్యూలో ఉందా, మఠానికి ఎట్లా వచ్చింది, మళ్ళీ వీళ్ళకి ఎట్లా పోయింది, ఇది కూడా రెవెన్యూ ఎంక్వైరీ ఒకటి నడుస్తూ ఉంది. దీన్ని కూడా మనమే కోరాం. కాబట్టి ఇది ఎవరైతే అనుకుంటా ఉన్నారో దీన్ని ఏ రకంగా కూడా మీ తాటాకు చెప్పలకు భయపడే ప్రసక్తే లేదు. మీరు పోలీసులు ఒకవైపు ఎంటర్ చేయాలనుకున్నా కూడా మాకు కూడా చట్టబద్ధం తెలుసు. మేము కూడా న్యాయస్థానాన్ని ఇప్పటికే మరి అంత దూరం పోయి ఉన్నాం. కాబట్టి మేమేమున్నా కూడా అక్కడి నుంచే మీతో కూడా మాట్లాడతామని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో జరిగేటువంటి యొక్క ఈ పోరాట కార్యక్రమం నువ్వే చాలామంది నాకు నిన్న కలెక్టర్ అడిగాడు, మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మరి జగనన్న ఇల్లు ఇవ్వలేదా, వాళ్ళందరికీ సరిపోలేదా అని. ఎన్ని ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎన్ని ఇచ్చారు వాళ్ళు? 1,30,000-40,000 అప్లికేషన్లు వస్తే 62,000 అప్లికేషన్స్ మాత్రమే శాంక్షన్ చేశారు. 62,000. ఈ 62,000 అప్లికేషన్స్లో 18,000 అప్లికేషన్స్ మాత్రమే పునాదులు కట్టి కొన్ని గోడలు అయ్యాయి. రిమైనింగ్ 40,000 మరి శాంక్షన్ అయినటువంటి అప్లికేషన్స్ ఎక్కడ కూడా ఇళ్ల నిర్మాణానికి నోచుకోలేదు. కాబట్టే చెప్తా ఉన్నాం, 1,30,000 మంది అప్లై చేస్తే 20,000, 18,000 అప్లికేషన్ల వాళ్ళకి మాత్రమే ఇళ్ల నిర్మాణం జరిగితే మిగిలిన వాళ్ళందరికీ ఎట్లా న్యాయం జరిగినట్లు అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ నివేశ స్థలాల పోరాటాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. మీకు అందరికి కూడా ఈ స్థలాలు దక్కేంత వరకు కూడా మన పోరాటం ఉంటుందని చెప్పి ఇది రెవెన్యూ పరంగా, న్యాయపరంగా, చట్ట ప్రకారం ఇక్కడ నేలపై నుండి కొట్లాడడానికి కూడా వెనకాడకుండా మీరందరూ కూడా ఎర్ర జెండా మీకు అందరికి కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలతో ముగిస్తా ఉన్నా.
9 గంటలకే సమావేశాన్ని కూడా ఏర్పాటు చేద్దాం. ఆయన కూడా వస్తాడు. మనకు మద్దతుగా రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కూడా నిలబడుతుంది. ఇంకా ప్రజా సంఘాల నాయకులు, ఇంకా వివిధ పార్టీలు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. లాస్ట్కి నిన్న కేతిరెడ్డి గారు కూడా చెప్పారు కదా, అవి ఇవ్వండి అని. అంటే ఆయన మనస్ఫూర్తిగా చెప్పాడు, ఇక్కడ నుంచి చెప్పాడు, అర్థం కాలే. చూద్దాం, అది కూడా చూద్దాం.